ప్రకృతి రమణీయతకు నెలవైన ఈశాన్య రాష్ట్రం మిజోరాం. కొండలు, లోయలు, దట్టమైన అడవులతో నిండిన ఈ రాష్ట్రంలో రోడ్లు వేయడమే కష్టం. అలాంటిది రైల్వే లైన్లు వేయడమంటే పెనుసవాలే. అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది భారతీయ రైల్వే. అద్భుత వారధులు, టన్నెళ్లతో నిర్మించిన మిజోరాం రైల్వే లైన్ను అందుబాటులోకి తెస్తోంది. 11 ఏళ్ల క్రితం పునాదిరాయి వేసిన ప్రధాని మోదీ నేడు ఆ రైల్వే లైన్ను ప్రారంభించనున్నారు.
మిజోరం రాజధాని ఐజ్వాల్ను దేశంలోని ఇతర ప్రాంతాలతో కలిపే బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్రం 8,000 కోట్లు వెచ్చించింది. 51.38 కిలోమీటర్ల పొడవున ఉన్న ఈ ఇంజనీరింగ్ అద్భుతం 48 భారీ టన్నెళ్లు, 152 బ్రిడ్జీల సమాహారం. లోయలపై నిర్మించిన 55 భారీ బ్రిడ్జిలు భారతీయ ఇంజనీరింగ్ సామర్థ్యానికి నిదర్శనాలు. భారీ ప్రవాహాలు, భూకంపాల్ని తట్టుకుని నిలబడేలా ఈ రైల్వే లైన్ను పటిష్టంగా నిర్మించారు. ఈ మార్గంలో బ్రిడ్జి నంబర్ 144 చాలా ప్రత్యేకమైంది. 114 మీటర్ల ఎత్తులో సింగిల్ పిల్లర్పై నిర్మించిన వంతెనగా ఇది గుర్తింపు పొందింది.
ఐజ్వాల్ను భారతీయ రైల్వేలకు అనుసంధానిస్తూ బైరాబి సాయిరంగ్ మధ్య నిర్మించినటువంటి రైల్వే లైన్లో కీలకమైనది, అత్యంత అద్భుతమైనటువంటి బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ప్రస్తుతం మన బ్రిడ్జి వద్ద ఉన్నాం. ఐజ్వాల్ కు సమీపంలో ఉన్నటువంటి సాయిరంగ్ వద్ద రైల్వే శాఖ ఈ అద్భుతమైనటువంటి బ్రిడ్జిని నిర్మించింది. సాధారణంగా లోయల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో రైల్వే లైన్ను ఏర్పాటు చేయాలంటే చాలా క్లిష్టమైనదిగా భావిస్తారు. ఎందుకంటే భారీ ఎత్తున పిల్లర్లు నిర్మించి వాటిపైన రైళ్లను నడపాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ రైల్వే లైన్లు నిర్మించడం అనేది చాలా అసాధ్యం అని చెప్పేసి గతంలో ఇంజనీర్లు చేతులెత్తేశారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మిజోరాంకు ఖచ్చితంగా రైల్వే లైన్ను వేసి తీరాల్సింది అని సంకల్పించుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అలాగే రైల్వే ఇంజనీర్లు ప్రత్యేకంగా స్టడీ చేసి అధునాతన టెక్నాలజీలతో ఈ బ్రిడ్జ్ అనేది నిర్మించడం జరిగింది. ఈ రైల్వే లైన్ ఏదైతే 51 కిలోమీటర్ల మేర రైల్వే లైన్ లో మొత్తంగా ఇలాంటి బ్రిడ్జి ప్రస్తుతం చూస్తున్నాం. సాయిరంగ్ వద్ద ఉన్నటువంటి 114 మీటర్ల ఎత్తులో నిర్మితమైనటువంటి ఈ బ్రిడ్జ్ అనేది ఈ రైల్వే మార్గంలో అత్యంత అద్భుతంగా కట్టడంగా చెబుతారు. ఈ రైల్వే లైన్ నిర్మాణంలో భాగంగా నిర్మించినటువంటి ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో చాలా ఇబ్బందులు వచ్చాయి. ఈ లోయలో నీటి ప్రవాహం అధికంగా ఉంటుంది. ఏడాదిలో 8 నెలల పాటు వర్షాలు కురుస్తున్నందుతో తరచూ ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో అంతరాయం ఏర్పడింది. దీంతో 10 ఏళ్ల పాటు ఇక్కడ వేలాది మంది శ్రామికులు అలాగే ఇంజనీర్లు కఠోరంగా శ్రమించి ఈ బ్రిడ్జ్ అనేది నిర్మించడం జరిగింది. భూకంపాలు వచ్చినా అదేవిధంగా భారీ ప్రవాహం వచ్చినప్పటికీ కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా చాలా పటిష్టంగా ఉండేలా ఈ రైల్వే లైన్ను, ఈ వంతెనను రైల్వే ఇంజనీర్లు నిర్మించారు. మణిపూర్లో 115 మీటర్ల ఎత్తులో మరో బ్రిడ్జి ఉంది. దాని తర్వాత 114 మీటర్ల ఎత్తులో నిర్మించినటువంటి అత్యంత పటిష్టమైనటువంటి బ్రిడ్జిగా ఇది రైల్వే రికార్డులో నమోదు చేశారు. ఈ తరహా అద్భుతమైనటువంటి టెక్నాలజీతో నిర్మించినటువంటి బ్రిడ్జి దేశంలో రెండవది ఇదే అని చెప్పేసి రైల్వే వర్గాలు చెబుతున్నాయి.
51.38 కిలోమీటర్ల ఈ బ్రాడ్గేజ్ రైల్వే లైన్లో సొరంగాలే 12.85 కిలోమీటర్ల మేర ఉన్నాయి. రైల్వే ఇంజనీర్లు అత్యంత ప్రతికూల పరిస్థితుల్లో 11 ఏళ్లు శ్రమించి 55 ప్రధాన, 87 చిన్న వంతెనలు, 5 రోడ్డు ఓవర్ బ్రిడ్జిలు, 6 రోడ్డు అంతర బ్రిడ్జ్లు నిర్మించారు. ఈ రైల్వే లైన్ పనుల కోసం 200 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మించి సామాగ్రిని, శ్రామిక శక్తిని తరలించారు.
51 కిలోమీటర్ల రైల్వే లైన్ వేయడానికి దాదాపు 11 సంవత్సరాలు పట్టింది. మిజోరాం మొత్తం కూడా ఇది హిల్లీ టెర్రైన్, లోయలు, గుట్టలు, కొండలు, డీప్ ఫారెస్ట్ ఉంటుంది. సో వీటిల్లో కన్స్ట్రక్ట్ చేయడం అన్నది అత్యంత క్లిష్టమైన పని. అందు గురించి 51 కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మించడానికి దాదాపు 200 కిలోమీటర్ల రోడ్డు లైన్ ని నిర్మించాల్సి వచ్చింది. మెటీరియల్ మెన్ మూవ్ చేయడానికి కన్స్ట్రక్షన్ మెటీరియల్ శాండ్ కావచ్చు, శాండ్ స్టోన్ కావచ్చు, ఇక్కడ దొరకదు. అలాగే లేబర్ కూడా అవైలబిలిటీ లేదు. ఈ మెటీరియల్ మెన్ వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది. ఇది దాదాపు 4 నుంచి 5 నెలలు మాత్రమే పూర్తి స్థాయిలో పని చేసుకునేందుకు ఇక్కడ వెదర్ అలో చేస్తుంది. మిగతా 7 to 8 months వచ్చేసి దాదాపు పూర్తిగా వర్షపాతంతో ఉండిపోతుంది. ఇలాంటి కష్టాల మధ్య ఛాలెంజింగ్ గా తీసుకొని ఇండియన్ రైల్వే దీన్ని పూర్తి చేయడం జరిగింది.
కొండలు, లోయల మీదుగా గిరిజన ప్రాంతాల్ని అనుసంధానించే ఈ రైలు మార్గంతో మిజోరాం ప్రజల రవాణా కష్టాలు తీరనున్నాయి. వాణిజ్యపరంగానే కాకుండా పర్యాటకంగానూ మిజోరాంకు ఊతంగా నిలవనుంది.
And we are super excited about the railway. We already have one in Bairabi, which has been very useful for goods and things like that. But now it's coming right here at the capital, which will be very helpful for passengers also now, not only goods. And it'll be much more easier to transport goods and for trade and commerce also for passengers. I heard there's a direct train to Delhi also, Rajdhani Express, which will be very, very helpful for our people. This is a much more affordable transportation in comparison to the airfares. I'm sure there will be more tourism boosted because of this railway.
నా పేరు పాల్ ప్రవీణ్, నేను విజయవాడ నుండి వస్తున్నాను. ఇలా పర్యటన అంటే చాలా ఆసక్తి నాకు. సో ఇండియాలో చాలా ప్రదేశాలు తిరుగుతూ ఉన్నాను, కానీ మిజోరాం పర్యటన కూడా చాలా ఆసక్తికరమైంది. కానీ ఇక్కడ రావటం చాలా ఆనందకరం. ముఖ్యంగా ఇలాంటి టైంలో ఈ రైల్వే దాన్ని ఇది చాలా కాస్ట్ని కూడా చాలా తగ్గిస్తుంది ట్రావెలర్స్కి. ఇది ఇంకా ఎక్కువ మంది పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా.
హైదరాబాద్ నుండి మిజోరా ఐజ్వాల్కి వచ్చాము. ఇంతకు ముందు అయితే ట్రైన్ కనెక్టివిటీ లేకపోవడం వలన ఫ్లైట్ లోనే రావాలి, బై రోడ్ రావడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడైతే చాలా సులభంగా అయిపోయింది. ఇంకా టూరిజం గా చూడడానికి చాలా మంచి ప్లేస్ ఇక్కడ.
భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు రైల్వే శాఖ అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. అలాగే పర్యాటక రైళ్లు, ప్యాసింజర్ రైళ్లు పెద్ద ఎత్తున నడుపుతూ ఈ ప్రాంతాన్ని గూడ్స్ రైళ్లు కూడా అనుసంధానిస్తూ అన్ని రకాలుగా అభివృద్ధి చెందేలా ప్రత్యేకించి కార్యాచరణ కూడా అమలు చేస్తూ రూపొందించేందుకు సిద్ధమవుతుంది. మిజోరాం రాష్ట్రం నుంచి వెంకటరమణ, ETV news.